అధ్యాయం జీవించిన కాలము అనగా బ్రతికిన ఏండ్లు శారా కనాను దేశమందలి హెబ్రోనను మృతి మృతిమొంది అప్పుడు అబ్రహాం షారా నిమిత్తము అంగలార్చుటకును ఆమెను గూర్చి ఏడ్చుటకును వచ్చింది తరువాత అబ్రహాము మృతి పొందిన తన భార్య ఎదుట నుండి లేచి కుమారులను చూచి మీ మధ్య నేను పరదేశినిగాను పరవాసినిగాను ఉన్నాను పొందిన నా భార్య నా కన్నుల ఎదుట ఉండకుండా ఆమెను పాతిపెట్టుటకు మీ తావున నాకొక శ్మశాన భూమిని స్వాస్థ్యముగా ఇడని అడుగగా కుమారులు అయ్యా మా మాట వినుము నీవు మా మధ్యను మహారాజువై ఉన్నావు మా శ్మశాన భూములలో అతి శ్రేష్టమైన దానియందు మృతిబొందిన నీ భార్యను పాతిపెట్టుము నీవు మృతిబొందిన నీ భార్యను పాతిపెట్టునట్లు మాలో తన శ్మశాన భూమి ఈయనొలని వాడు ఎవడును లేడని అబ్రహాముకుత్తరమించి అప్పుడు అబ్రహాము లేచి ఆ దేశపు ప్రజలైన హేతు కుమారులకు సాగిలపడి మృతి పొందిన నా భార్యను నా ఎదుట ఉండకుండా నేను పాతిపెట్టుట మీకిష్టమైతే నా మాట వినుడి సోహారు కుమారుడైన ఎఫ్రోను తన పొలము చివరను తనకు కలిగి ఉన్న మక్పేల గుహను నాకిచ్చునట్లు నా పక్షముగా అతనితో మనవి చేయుడి మీ మధ్యను శ్మశాన భూమిగా ఉండుటకు నిండు వెలకు అతడు దానిని నాకు స్వాస్థ్యముగా ఇయవలనని వారితో చెప్పాను అప్పుడు ఎఫ్రోను హేతుకుమారుల మధ్యను కూర్చుండి ఉండేది హిత్తియుడైన ఎఫ్రోను తన ఊరి గదిని ప్రవేశించు వారందరి ఎదుట హేతుకుమారులకు వినబడునట్లు అబ్రహాముతో చెప్పిన ప్రత్యుత్తరమేమనగా అయ్యా అట్లు కాదు నా మనవి ఆలకించు ఆ పొలమును నీకిచ్చుచున్నాను దానిలోనున్న గుహను నీకిచ్చుచున్నాను నా ప్రజల ఎదుట అది నీకిచ్చుచున్నాను మృతి పొందిన నీ భార్యను పాతిపెట్టుమనెను అప్పుడు అబ్రహాము ఆ దేశపు ప్రజల ఎదుట సాగిలపడి సరే కాని నా మనవి ఆలకించు ఆ పొలమునకు వెల ఇచ్చేదని అది నా యొద్ద పుచ్చుకొనిన ఎడల మృతి పొందిన నా భార్యను పాతిపెట్టేదనని ఆ దేశ ప్రజలకు వినబడునట్లు ఎఫ్రోనుతో చెప్పాను అందుకు ఎఫ్రోను అయ్యా నా మాట వినుము ఆ భూమి నాలుగు వందల తులముల వెండి చేయును నాకు నీకు అది ఎంత మృతి పొందిన నీ భార్యను పాతిపెట్టుమని అబ్రాహామునకుత్తరమిచ్చు అబ్రహాము ఎఫ్రోను మాట వినెను కాబట్టి హేతుకుమారులకు వినబడునట్లు ఎఫ్రోను చెప్పిన వెల అనగా వర్తకులలో చెల్లు నాలుగు వందల తులముల వెండి అబ్రహాము తూచి అతనికిచ్చారు అలాగున మమ్రే ఎదుటనున్న మక్ఫేలా ఎందలి ఎఫ్రోను పొలము అనగా ఆ పొలమును దాని ఎందలి గుహయు దాని పొలిమేర అంతటిలోనున్న ఆ పొలము చెట్లన్నీ అతని ఊరి గవిని ప్రవేశించు వారందరిలో హేతు కుమారుల ఎదుట అబ్రహామునకు స్వాస్థ్యముగా స్థిరపరచబడింది ఆ తరువాత అబ్రహాము కనాను దేశములో హెబ్రోనను మమ్రే ఎదుటానున్న మక్పేలా పొలము గుహలో తన భార్య అయిన శారాను పాతిపెట్టెను ఆ పొలమును దానిలోనున్న గుహయు కుమారుల వలన శ్మశానము కొరకు అబ్రహామునకు స్వాస్థ్యముగా స్థిరపరచబడెను